బతుకుంటే నడుతాను. సింహానికి జీవం ఉంటే దానికి శక్తి ఉన్నట్టు నువ్వు సింహానివై చచ్చిన దానిగా ఉంటే, నువ్వు బతికుండి లేకపోతే నీ బాడీని చూసి ఎవడు భయపడతాడు? సింహాన్ని చూసి ఎప్పుడు భయపడతాడు? నువ్వు బతకాలి, నువ్వు జీవం కలిగి ఉండాలి. నీకన్నా చచ్చిన సింహం కన్నా, నువ్వు బతుకుండి చచ్చిన సింహం కన్నా నీకన్నా భయపెట్టేది ఎవరు చెప్పినా ఒక ఈది కుక్క భయపెడతాను. ఎందుకంటే బతుకుంది. నువ్వు పేరుకి సింహం అని చెప్పుకుంటావు, కానీ నువ్వు చచ్చావు. ప్రార్థనలో చచ్చావు, సహవాసం లేక చచ్చావు, ప్రార్థనా జీవితం వాక్య జీవితం లేక చచ్చావు. నీకు పూర్తిగా ఏది తప్పో ఒప్పో తెలియని ఒక తీవ్ర స్థాయిలో మెలకు లేనంతగా చచ్చావు. ఈ జాగరూకులు నిద్రపోయినందుకు పట్టణం ఎలాగైతే నాశనం అయిపోయి 2 సార్లు శత్రువు చేతుల్లోకి పోయిందో, సంగమా నీవు కూడా జాగరికుడవై మేలుకొనకపోతే, నీవు కూడా జాగరికుడవై నిద్ర లేవకపోతే, కావల వారు మేలుకొనకపోకపోతే పట్టణానికి ఎంత ప్రమాదమో. సంగమా, నాయకుడా, సార్ధితులున్న సంఘపు దూత, సంఘ విశ్వాసి, నీవు కూడా మేలుకోకపోతే నీకు భవిష్యత్తు ఉండదు. గమ్మత్తుడు చెప్పనా, ఈ సంఘానికి శ్రమలు లేవు, ఈ సంఘానికి లోకంతో బాగునండి, ఈ సంఘానికి లోకం నుంచి వచ్చిన దుర్బోధలు లేవు, ఈ సంఘానికి ప్రమాదాలు లేవు, ఈ సంఘం మీద దాడులు లేవు, ఈ సంఘం మీద రాజు కత్తిపోట్లు లేవు, ఈ సంఘం మీద రాళ్ల దాడి లేదు, ఈ సంఘం మీద ఎలాంటి ఇబ్బంది లేదు. మరి ఈ సంఘానికి ఏ ప్రాబ్లం లేకపోతే మరి ప్రాబ్లం ఏంట్రా అంటే వాళ్ళ సుఖమే వాళ్ళ ప్రాబ్లం. అందుకే చూడండి, శ్రమలున్న సంఘాలు బాగా వర్ధిల్లుతాయి, సుఖాలకు మరిగిన సంఘాలు చెప్పండి దినదినం సస్తాయి. ఈ సంఘానికి శ్రమ లేదు, దాడి లేదు, రాజుల శాసనాలు లేవు, దుర్బోధలు లేవు, ఏమీ లేవు. మరి ఏంటి ఈ సంఘానికి ఉన్న ప్రాబ్లం అంటే చెప్పండి? సుఖము, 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 సుఖము. ఈరోజు అలా లేవా చెప్పండి సంఘాలు? అనేక సంఘాలు ఈరోజు అలా లేవా చెప్పండి? దుర్బోధలతో ఫైట్ చేయరు, శ్రమ పడ్డానికి బయటకు వచ్చి సువార్త చేయరు, యేసు ప్రభు దైవత్వం కొరకు ఒక స్టాండింగ్ తీసుకోరు, మరి ఏమీ చేయరు. ఇలా పని ఏంట్రా అంటే చెప్పండి, డబ్బులు బాగా పోగేసుకున్నారట. నెలాఖరులోనూ వారం చివరిలోనూ చెప్పండి ఒక లవ్ ఫీస్ట్ పెడతారట, ప్రేమ విందు. ఆ ప్రేమ విందులో బాగా భోజనాలు తింటారట. అందులో ఎవడైనా కూర ఏమాత్రం తక్కువ వేస్తే ఆ కూర కోసం గొడవ పెట్టుకుంటారట. పోయి పోయి ఆ కూర వడ్డింపులు ఎవరికి ఇచ్చారంటే సంఘ పెద్దలకి ఇచ్చారట. ఆ సంఘ పెద్దలు ఏం చేశారంట, ఆ సంఘ పెద్దలు కొన్ని కూరలు దాచేశారట. అదో జబ్బాలకి ఎందుకు దాస్తారని అడిగితే వాళ్ళు దాచేయడానికి కారణం ఏంటి? ఆ లోలు వస్తారు, ఆ లోలు ఎవరు? ఆ లోలు వాళ్ళ వంశం వారు, వాళ్ళ క్యాస్ట్ వాళ్ళు ఎవరు వస్తే వీళ్ళట్టుకెళ్ళి దాస. అదేం సంఘ పెద్దలండి?
నేను చాలా మెసేజ్లు చెప్పాను. కొంతమంది వాళ్ళ సంఘం పెద్దలు కాదు, అదో రకం వాళ్ళు. ఏంటి గెద్దలంట, వాళ్ళే పెద్దలు. వాళ్ళ సంఘ పెద్దలు కాదు చెప్పండి, వాళ్ళ గెద్దలట. ఏం చేస్తారట? దాసేస్తారు. నడుతున్నారు. దాసేలో డెడ్ సీప్గా ఏం చేస్తారు చెప్పినా? పెరుగు దాసేస్తారు, కూర దాసేస్తారు, బిర్యానీ నడుతున్నాను. ఇదే ముద్ర సుఖాలు నడుతున్నాను. ఎక్కడైతే తిండికి నిద్రకి మరిగాయో ఆ సంఘంలో గుసగుసలు ఉంటాయి, ఆ భోజనాల వాళ్ళ గొడవలు వస్తాయి, ఆ లగ్జరీ వాళ్ళు లేనిపోయిన గొడవలు వస్తాయి. చివరికి నిద్రపోయిన యెరూషలేము సంఘాన్ని కూడా ఏం చేశారు చెప్పండి? చెదరగొట్టేశారు. అందుకే చరిత్రలో ఈ సంఘం ఉందా అంటే సార్దీసు సంఘం చరిత్రలో కలిసిపోయింది. బతికి లేని సింహం కన్నా బతికున్న కుక్క మేలు. బతికి లేని జీవం లేని సంఘం కన్నా మొరిగే కుక్క మేలు. అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, సంఘమా మేల్కో, మేల్కో, మేల్కో. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనగా నాకు కనబడట్లేదు. అసలు క్రియే లేదు నీకు. మొక్కుబడిగా వస్తావు, కనబడతావు, లింగు లింగమని ఏదో చిన్న కార్యక్రమం చేస్తావు, ఆ తర్వాత మళ్ళీ నిద్రలోకి పోతావు, లగ్జరీగా తిరుగుతావు, నీకు ఫ్యాషన్ షోలు ఎక్కువైపోయాయి. ఆ తర్వాత దేవుని పని, ప్రార్థన, సహవాసం ఇవేమీ లేవు, ఆత్మల భారం ఏమీ లేవు. నువ్వేమనుకుంటున్నావు అంటే నేను సింహాన్ని అనుకుంటున్నావు, కానీ చచ్చిన శవాన్ని అన్న సంగతి మాత్రం మర్చిపోయావు. పేరుకు క్రైస్తవులు అనుకున్నావు, క్రియ లేదు, ప్రార్థన లేదు, వాక్యం లేదు, ఒక పరిచయం లేదు, పరిచర్య లేదు, ఆ పరిచర్య విరామం లేకుండా కష్టపడే తత్వం లేదు. అప్పుడప్పుడు కొంతమంది ఏ సువార్తలకు వెళ్తుంటారు, ఏజెన్సీ సువార్తలు కానీ వీధి సువార్తలు కానీ, తప్పక అప్పుడప్పుడు కొంతమంది బుక్ అయిపోతారు. అలా వాళ్ళు కూడా వీళ్ళు కూడా వెళ్తారు, తప్పక రాలేం వెళ్ళాక వెళ్తారు. ఆ వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఏం చేస్తారు అనుకున్నారు, వీళ్ళ సువార్త కంట పట్టపగలే గొడుగట్టుకెళ్ళారంట. గొడుగు, నువ్వు సువార్త చేస్తావు, మాకు నీకు ఎండ తగలకూడదు చెప్పండి, గట్టిగా నడిస్తే నీకు సంకల్లో చెమట బొజ్జంతా చెప్పండి, ఎంత ఇబ్బంది పడుతుంది, ఎంత సుఖభోగం నువ్వు. ఓ కొండెక్కలేవు, మెట్టెక్కలేవు, ఎక్కడా తిరగలేవు, ఒక సువార్త చేయలేవు, ఒక ఇంట్లో ఈదిలో నిలబడలేవు. కానీ నువ్వేమంటున్నావు? నువ్వు క్రైస్తవుడు అంటే నువ్వు ఎలా క్రైస్తవుడివి? ఒక ఈదిలో నడిస్తే ఒక కిలోమీటర్ నడవలేవు, నీ ప్రభువు కొరకు ఒక సువార్త చేయలేవు, నీకు ఎండ తగిలితే తట్టుకోలేవు, మంచు తగిలితే తట్టుకోలేవు, ఒక వాన పడితే ఉండలేవు. కానీ నువ్వేమంటావు? నేను క్రైస్తవ బిడ్డనంటే నువ్వు చచ్చిన శవానివి.
గంటల గంటలు రెస్టారెంట్ల చుట్టూ తిరుగుతావు, గంటల గంటలు హోటళ్ళ చుట్టూ తిరుగుతావు, గంటల గంటలు సినిమాలు సినిమాలు తిరుగుతావు, గంటల గంటలు ఫంక్షన్ ఫంక్షన్ అని తిరుగుతావు, గంటల గంటలు సోదేస్తావు, గంటల గంటల మంచాల మీద నిద్రపోతావు. కానీ ఒక్క గంట ప్రార్థనా జీవితం నీకుందా? ఒక్క గంట నడివీధిలో నిలబడిన సువార్త అనుభవం నీకుందా? నీకేముందనంత ధీమాగా ఉన్నావు. సార్దీసు సంఘమా, నా దృష్టిలో చచ్చావు. అయినా నిన్ను ప్రేమించి చెప్తాను, వేకప్, లే. నువ్వు లేచి జాగరూకుడవై నువ్వు ఎలాగుంటే నువ్వు చస్తావు, చస్తూనే చస్తావు. నీకు మళ్ళీ చెప్తున్నాను, నువ్వు లే. నువ్వు ఎలాగ ఉపదేశం పొందుతువో, ఎలాంటి విషయాలు విన్నావో, చిన్న విషయాలు విన్నావా, ఒక్కసారి వాటిని జ్ఞాపకం చేసుకో. ఏ ప్రసంగానికి పట్టబడ్డావో మర్చిపోయావా? నీ ప్రారంభపు స్మృతులు మర్చిపోయావా? ఏమయ్యింది? ఆ రోజు నాకిటి మీద చెయ్యేశావు, బతికితే నీ కోసం బతుకుతానని ములిగి లేచావు. ప్రసంగం మర్చిపోయావా? ఆ ప్రసంగం తాకిడికి ఈ ప్రాంగణంలో, ఈ చర్చిలో ఎవరు స్పందించినా స్పందించకపోయినా ఈ ప్రకటనకి, ఈ ప్రసంగానికి నేనే స్పందన నిలబడ్డావు. ఆ స్పందన ఏమయ్యింది? ప్రసంగం చెబుతుంటే మురిసిపోయావు, ప్రసంగం వింటుంటే మురిసిపోయావు, వాక్యాలు నేర్పిస్తుంటే భలే ఉంది దేవుడు ఈరోజు నాతో మాట్లాడాడని నీ చెవులు హృదయం సంతోషించింది. ఏమైపోయినాయి ఆ ప్రసంగాలన్నీ? ఎక్కడ పోయి ఆ ప్రసంగాలన్నీ? నీ వాక్యం నేర్చుకున్న అనుభవం ఏది? ఎలాంటి ఉపదేశాలు వినేవాడు వినేదానివి? ఎలాంటి ఉపదేశాలు విన్నావు? ఎలాంటి ఉపదేశాలు పొందావు? ఎలాంటి జ్ఞాపకాల్లో ఉన్నావు? ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఉపదేశాలు పోయే, జ్ఞాపకాలు పోయే, వాక్యాలు వినడం మానేసావు. ఈ మధ్య ఎఫ్ఎం బాగా వింటున్నావు, మాటలు బాగా వింటున్నావు, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాలు చూస్తున్నావు, రకరకాల పాటలు వింటున్నావు, రకరకాల అలవాట్లు వచ్చేసాయి, రకరకాల రీల్స్కి అలవాటు పడిపోయావు, ఫేస్బుక్, ఇన్స్టా, చెత్త చెదారం, ఈ దరిద్రమంతా వినడానికి నీకు టైం ఉంటుంది. కానీ ఆ మొదటి ఉపదేశాలు వినే జ్ఞాపకం నీకుందా? ఓపెన్గా ఒప్పుకోండి. నీవు జాగరూకుడవై ఉండని ఎడల, ఎలా జాగరూకుడవై? ఆ కొండ కోనలో ఆ కావలకాయ వారు మేలుకొనకపోతే పట్నం మీదకి ఎలాగైతే దాడి చేశారో నువ్వు కూడా అలా నిద్రపోతే నీ మీదకి దాడి చేసి ఒక దొంగ ఉన్నాడు.
అటువైపు సాతాను ఉన్నాడు. వాడు వచ్చే టయ్యానికి వాడుతూ నువ్వు చెట్టబట్ట చేసి తిరిగితే నీకు చెప్తున్నాను, నేను కూడా ఒకరోజు నేను వస్తా. ఆ రోజు మెలకు ఉన్న సంఘాన్ని నేను తీసుకుని వెళ్తా. ఈ చదువుతుంటే మీకు ఏదో గుర్తు రావాలి. బుద్ధి గల కన్యలు, బుద్ధి లేని కన్యలు. నిద్రపోయిన సంఘాలు, నిద్ర మేలుకున్న సంఘాలు. 10 మంది కన్యలు ఉన్నారట. అందులో బుద్ధి కలిగిన వారు 5, బుద్ధి లేని వారు 5. బుద్ధి కలిగిన వారు వ్యభిచారం బుద్ధి లేని వారు వ్యభిచారం చేశారని ఉందా? లేదు. బుద్ధి లేని వారు సినిమాకి వెళ్ళారని ఉందా? లేదు. వాళ్ళు ఓపెన్ థియేటర్ల చుట్టూ తిరుగుతున్నారని ఉందా? లేదు. బుద్ధి లేని వారు అబద్ధాలు ఆడారని ఉందా? లేదు. బుద్ధి లేని వారికి నూనె లేనిది ఉందా? లేదు. వాళ్ళకి నూనె ఉంది, వస్తుంది, అన్నీ ఉన్నాయి. వాళ్ళకి ఉపదేశం ఉంది, అన్నీ ఉన్నాయి. రక్షణ అనుభవం ఉంది, అన్నీ ఉన్నాయి. మరి వాళ్ళకున్న జబ్బు ఏంటి? ఇంకా రాళ్ళే అని నిద్రపోయారు. అదే జబ్బు. బుద్ధి కలిగిన వారికి బుద్ధి లేని వారికి ఉన్న తేడా ఏంటంటే, బుద్ధి కలిగిన కన్య వరుడు కొరకు ఎదురు చూసిందంట. ఏమో రేపో రావచ్చేమో, లేకపోతే ఎల్లుండే రావచ్చేమో, ఈ సెమినార్ వెళ్ళే లోపు ఈ రాత్రి రావచ్చేమో. వరుడు కోసం వధువు చెప్పండి కనిపెట్టాలి. వరుడు కోసం వధువు ఎంగేజ్మెంట్ అయ్యి వెళ్ళాడు, సంఘంతో ఎంగేజ్మెంట్ చేసుకుని వెళ్ళాడు. నేడో రేపో వస్తాడు. తన వధువు సంఘాన్ని తీసుకెళ్ళి ఆ ఆకాశంలో ఆ వేవేల పరిశుద్ధ పరివారంతో ఆయన వివాహం చేసుకోవాలనుకుంటున్నాడు. వచ్చి సంఘాన్ని తీసుకెళ్ళడానికి రావడానికి ఆయన సిద్ధమవుతుంటే ఈ లోపు సంఘం ఏం చేస్తుంది? తినేసి లావైపోయింది పిల్ల. ఎవరా ఆ పిల్ల? సంఘం. వరుడు ఇప్పుడే వస్తే రెడీ అవ్వకుండా ఉంటే, ఆ పిల్లని చూసే సమయానికి ఆ పెళ్లి కూతురు రెడీ అవ్వకుండా ఉంటే ఎలా ఉంటుందండి? పెళ్లి కొడుకు ఇప్పుడే సడన్, పెళ్లి చూపులు ఎప్పుడు సడన్గా పెట్టేయాలండి. పెళ్లి చూపులు కానీ పెళ్లి గారికి సడన్గా జరిగిపోవాలి. ఎందుకంటే ఆ టైంకి ఒరిజినల్గా ఎలా ఉంటారో తెలిసిపోతారు. సడన్గా నడుస్తారు. సడన్గా వస్తే ఆ టైంకి పిల్ల ఏం చేస్తుంది? మసి రాసుకుని ముక్కులు వేలెట్టుకుని ఇలా దూక్కుంటూ అలా దూక్కుంటూ ఆ తిరిగిపోయిన ఆ మసిగుడ్డ నైట్ ఒకటి వేసుకుని అటు ఇటు తిరుగుతుంటే ఈ టైంలో పెళ్లి కొడుకు వచ్చి వెళ్ళిపోయాడు అనుకోండి, ఏంటి పరిస్థితి? నువ్వు తీరుబడి పొద్దులాగా ఆయన వస్తాడు ఇంకా రాడని చెప్పి నువ్వు రెడీ అయిన తర్వాత అప్పటికే ఆ పెళ్లి కొడుక్కి పెళ్ళి అయిపోయి అక్కడక్కడ పెళ్ళి అయిపోయి ఆ పిల్లలైతే నువ్వు సిగ్గు లేకుండా అక్కడికి వెళ్ళి ఆ పెళ్లి కొడుకు ఏడంటే పెళ్ళి అయిపోయింది అనగానే భోజనాలు ఎక్కడ పెడుతున్నారంటే ఏమంటారు నిన్ను? నీదే పిల్ల పెళ్ళి. కానీ నువ్వేం నీ నిద్ర ముఖం వ్యవహారానికి, నీ మాట్లాడడం రాని వ్యవహారానికి, నీ బద్దకస్తు పనులకి దేవుడు వచ్చే సమయానికి నువ్వు మెలకువ లేకపోతే నిన్ను ఎత్తుకోవాల్సిన ప్రభు చెప్పండి వేరే ఒక సంఘాన్ని ఎత్తుకుని తీసుకెళ్ళిపోతాడు.
అందుకే ఆయన అన్నాడు, నీ మీదకి ఎప్పుడు వస్తానో తెలియదు, దొంగ దాడి ఎలా ఉంటుందో జాగరూకుడైన సంగమా, నీ మీదకి దొంగ వలె పట్టణం మీదకి 2 సార్లు దాడి ఎలా జరిగిందో సంఘం మీద కూడా నేను మెరుపు దాడి చేస్తాను. ఏ గడియ నీ మీదకి వస్తానో నీకు తెలియదు. అయితే తమ వస్త్రములు అపవిత్రపరచుకొనక కొందరు సార్దిస్తులో ఉన్నారంటే బుద్ధి లేని వాళ్ళు నీ మధ్య ఉన్నారు, బుద్ధి కలిగిన వారు నీ మధ్య ఉన్నారు. నేను వస్తా, వారు అపవిత్రమైన వస్త్రాలు అంటే వాళ్ళ అపవిత్రమైన వస్త్రాలు ధరించుకుంటే, వస్త్రాలు అంటే వారి దిశములు కప్పుకున్నారు, క్యారెక్టర్ కాపాడుకున్నారు, లోకంతో కలవలేదు, లగ్జరీతో కలవలేదు, సుఖాలతో కలవలేదు, వాళ్ళ లౌకిక సంస్కృతితో వాళ్ళ కలవలేదు, కట్టడాల వైపుకు పోలేదు, అందలాల వైపుకు పోలేదు. వాళ్ళు అపవిత్రపరచుకునే వస్త్రాలు ధరించుకున్న వారు వాళ్ళ అపవిత్ర వస్త్రాలకి దూరంగా ఉన్నారు. వారు అర్హులు. వారికి నేను కొత్త వస్త్రాలు సిద్ధపరిచాను. వస్త్రాలు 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 అని ఎందుకు అంటున్నాడంటే ఈ ఏరియాలో కూడా, ఈ సిటీలో కూడా బట్టలు ఫేమస్. అందుకే ఏమంటున్నాడు, మీ ఏరియాలో ఉన్న బట్టలు ఎలాగైతే ఫేమస్, నా దగ్గర కూడా కొన్ని కొత్త వస్త్రాలు ఉన్నాయి. ఆ వస్త్రాలు తెల్లగా ఉంటాయి, అవి నేను ఇస్తా. ఎవరికి ఇస్తా? నా కోసం ఎదురు చూసిన బుద్ధి కలిగిన వారికి ఇస్తా. వారు ధరించుకుంటారు, నాతో పాటు సంచరిస్తారు. జయించువానికి అలాగే తెల్లని వస్త్రం ధరించుకును జీవగ్రంథంలో నుండి అతని పేరు ఎంత మాత్రం తుడిపిపెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను ఆయన పేరు ఒప్పుకొందును. తెల్లని వస్త్రాలు ఇస్తాను. జయించే వారికి ఏమి జయించాలి? దుర్బోధనలు జయించమన్నాడా? ఏమి జయించాలి? రాజు విగ్రహాలకు మొక్కే విషయాన్ని జయించమన్నాడా? ఏమి జయించాలి? అక్కడ చూపిస్తున్నాడు చూడండి. ఏమి జయించాలి? మీ నిద్రముఖం పనులను జయించాలి. ఆ నిద్రపోయే బద్ధకాన్ని జయించాలంటే దేవుని పనిలో నిర్లక్ష్య వైఖరి జయించాలి. దేవుని పని అనగానే ఏగురమే లేవాలి, సువార్త అనగానే ఏగురమే పరిగెట్టాలి.